బతుకుని ఇచ్చే అమ్మలు, మనకు రోగాల నుంచి రక్షించే, ఆ పూల ద్వారా రక్షించే అమ్మలు, వెలుగు మన జీవితానికి వెలుగు. అందుకే ఆ చీకట్లో మనకి దవ్వమని చెప్పింది. ఇది పుట్టి మనకు దాదాపు 1000 సంవత్సరాలకి పైన, అంతే, అంతకుముందు లేదు బతుకమ్మ. కొన్ని చరిత్రల ద్వారా వచ్చింది. రాజుల చరిత్ర, మనకు అంతకుముందు రాజులు ఉన్నారు, ఇప్పుడు రాజకీయం ఉంది కదా. ఇప్పుడు ఏముంది? రాజకీయం ఉంది. అంతకుముందు రాజకీయం కాదు, రాజులు ఉండేవాళ్ళు కదా. ఈ రాజుల కాలంలో నువ్వు నేను, నేను గొప్ప అంటే నువ్వు గొప్ప అని చెప్పి మనకు ముఖ్యంగా రాజరాజేశ్వరి ఆలయం ఉంది కదా వేములవాడలో. దాని నుంచి మనకు 4 కథలు ఉన్నాయండి బతుకమ్మ కథలు. ఇలా మనకు పెద్దలు వివరించిల్లు అన్నట్టు. అక్కడ మనకి ఇద్దరు రాజులు గొడవ పెట్టుకొని మన దగ్గర ఒక పెద్ద శివలింగం ఉండేది, చాలా పెద్దది. ఆ శివలింగాన్ని దవ్వుకొని తీసుకెళ్ళిండ్రు వేరే వాళ్ళు. అప్పుడు అమ్మవారు కూడా అక్కడ రాజరాజేశ్వరమ్మ తను ఇద్దరు స్వయంభూ అన్నట్టు వాళ్ళు అక్కడ. అప్పుడు రాజరాజేశ్వరమ్మ ఒక్కతే అయిపోయింది ఆ లింగాన్ని తీసుకెళ్ళినప్పుడు. అందుకని రాజరాజేశ్వరమ్మ బాధతో కుంగిపోతున్నప్పుడు అక్కడ మాకు మీరు కుంగిపోతే మాకు బతికే లేదమ్మా, అందుకని మాకు బతుకునివ్వమ్మా బతుకమ్మ అని అమ్మవారి పేరు మీద ఈ 3 రకాల పువ్వులని, రాజరాజేశ్వరి అంటే ఎవరు? గౌరమ్మ. ఆ గౌరమ్మ షేపులో అంటే 3 ఏకం, 3 శక్తులు ఏకం. మనం భక్తి శ్రద్ధలతో మనం వీడియో తీసుకుంటాం. బతుకమ్మని పేరించడం అనేది మామూలుగా కాదు. మంచి తలస్నానం చేసి ఇల్లుని శుద్ధి చేసి నీట్గా మనం వస్త్రము కింద మంచిగా వేసుకొని భక్తి శ్రద్ధలతో ఏ రోజన్నా మనం గౌరమ్మని పెట్టినమా, మనం వాగుడు అనేది ఆపేయాలి ఫస్ట్. మౌనంగా చేయాలి, భక్తితో చేయాలి. అప్పుడు ఏ తంగేడుని మనం ముట్టినా అది తాకితే చాలు, మనకి ఏ కొంచెం బ్యాక్టీరియా అనేది చనిపోతుంది. అంత శక్తి ఉంటుంది తంగేడికి, గునుగుకి. అందుకే కోసుకరావడానికి వెళ్ళినప్పుడు కూడా మనము వెళితే అది మనకు తాకితే చాలు, అంత బ్యాక్టీరియా మనకు ఉండదు. దాన్ని తాకినా కోసినా పట్టినా బ్యాక్టీరియా చనిపోతుంది, అంత శక్తి అనుకుంటుంది. అందుకని గునుగు చాలా ఇంపార్టెంట్ బొడ్డెమ్మకి. దాని అందమే వేరు చూడండి. అది అన్ని ఎన్ని పూలు పెట్టినా మళ్ళీ గునుగు పెట్టకపోతే అది బొడ్డెమ్మలాగా అనిపించదు. అందుకని ఈరోజు మనకు కోజగిరి అంటే మేలుకోవడం, అంటే జాగృతి. మేలుకోవడం అంటే ఏంటిది? జాగారం అంటే ఇలా తెల్లందాక తెలుకుండడం కాదు, మేలుకోవాలి.
బుద్ధితో మేల్కోవట్లేదు, మనం నిద్రపోతున్నాం. అజ్ఞానంతో ఏం చేస్తున్నాం? ఏ పండగకి అంతరార్థం పరమార్థం తెలుస్తలేదు మనకి. ఇప్పుడు ఎలా ఉందండి బతుకమ్మ? ఫ్యాషన్ అయిపోయింది. అంటే బతుకమ్మ అంటే మనకి నడుము నొప్పి లేకుండా వంగి గౌరవంతో వంగి చప్పట్లు. ఈ చప్పట్ల ద్వారా మన రక్త ప్రసరణ ఒక భక్తిని తెలియజేస్తుంది. వంగడం వల్ల ఏమవుతుంది? మన నడుముకి ఎప్పుడు ఏ ప్రాబ్లం రాకుండా ఇలా వంగుతూ నడుస్తూ వంగుతూ నడుస్తూ వేసేవాళ్ళు, చుట్టూరా తిరుక్కుంటూ. అంటే అన్నింటికీ ఆరోగ్యానికి సైంటిఫిక్ సైన్స్తో సంబంధం ఉంది మనకి. ఇప్పుడు ఏమైపోయింది? నడుము ఊసిపోతుందా అన్నట్టు మనం డ్యాన్సులు చేస్తున్నాం. ఇది నడుముకు సంబంధించి. ఒకప్పుడు పెద్దవాళ్ళు ఎంత చక్కగా ఆడేవాళ్ళు అన్నట్టు. అంటే దేనికన్నా పెద్దలు పెట్టడానికి పరమార్థాలు ఉంటాయి, వాటిని మనం మొత్తానికి పోతుంది. అందుకని మనం ఏ పాట పెడుతున్నాం ఆలోచన లేదు. మనమందరం ఒకటైనప్పుడు ఆ పాట మన దగ్గరికి ఎందుకు వస్తుంది? ఎన్నున్నాయండి బతుకమ్మకు సంబంధించి? అసలు మనకు ఒక్క పాట వస్తుందా అమ్మవారి మీద? వస్తుందా? మరి అప్పుడు బతుకమ్మ పెట్టే అర్హత నీకున్నట్ట? చెప్పండి మీరే. ఒక్క పాట రాదు నోరిప్పితే. డీజే పెట్టుకుంటే డీజే ఎంతన్నా వాడుతుంది. మన నోటి నుంచి ఒక పాటని భక్తితో పరమార్థంతో హాయిగా కళ్ళు మూసుకొని మమేకమై పాడడమే బతుకమ్మ పాట. ఆ రోజు పాడిన రోజు మీ ఆనందాన్ని గమనించండి. నాకు బోలెడన్ని పాటలు వస్తాయి బతుకమ్మ పాట. అంటే మనం అవన్నీ తెలుసుకోవాలి, మర్చిపోవద్దు. ఈరోజు.